దేశాటనంబుజేసితి వ్రాసితి గ్రంథములు కొన్ని వరగురు శిష్యుల్ చేసటి చర్చలు వింటిని రోసితి మోక్షాద్యపేక్ష రూఢిగా వినుమి నీవిట్టియారూఢతగనుమి. దేశీకుదయ బుట్ట చేసి శుశ్రూషోప దేశముగొని ఉపదేశమిచ్చితి మెచ్చి రూఢిగా వినుమి నీవిట్టియారూఢతగనుమి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారికి విరచితమైన శక్తిద్వయ నిరాసకంపుకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువలలో భద్రాద్రి అంకితం నందు మనం ఈరోజు మూడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కృష్ణప్రభు దేశికేంద్రుల వారు భాగవతుల నారాయణ యోగికి జానకి మాతగారికి కుమారుడనై కృష్ణ అనబడేటువంటి కృష్ణదాసు అనబడేటువంటి పేరుతో ఈ ధరణీ మండలంలో ప్రభవించాను. అనంతలక్ష్మికి నాథుడనయ్యాను. మద్గురుదేవులైన పరశురామ సీతారామస్వాముల వారి సన్నిధి చేరి ఈ బోధను పొందినటువంటి వాడనై భ్రాంతిరహితుడనై నీకు తెలిపేందుకు నేను వచ్చాను. నిన్ను మెచ్చి నీకు ఈ బోధ ఇస్తున్నాను అని శిష్యుని ఆశీర్వదిస్తూ శిష్యునకు ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. నాయనా శిష్య, దేశాటనంబు చేసితి వ్రాసితి గ్రంథములు కొన్ని వరగురు శిష్యులు చేసేటి చర్చ వింటిని రోసితి మోక్షాధ్యపేక్ష రూఢిగా వినుమి నీవిట్టియా రూఢత గనుమి. శిష్యారూఢత స్థితి చెందు నాయన. ఆ ఆరూఢత స్థితిని దర్శించు శిష్య. ఏంటి ఆరూఢత స్థితి? పరిపూర్ణ స్థితి.
అది కను. అయితే నేను చెప్పేటువంటి దానిని ఆరూఢంగా విను, వినిన దానిని అలాంటి స్థితిని దర్శించు. శిష్య, అభ్యాసం ద్వారా నీకు తెలియజేశాను. అభ్యాసాతీతము ఎలాంటిదో చెప్పాను. ఆరూఢత భావాన్ని వినమని బోధించాను. ఆరూఢాతీతమును కనమని దర్శింపచేశాను. చివరికి నీవే లేనివాడవయ్యావు, నేను ఏనాడూ లేనివాడని. అయితే శిష్య, నేను మద్గురుదేవుని కరుణతో మద్గురుదేవుని శరణు జొచ్చక మునుపు దేశాటనంబు చేసేది. ఎన్నో ప్రదేశాలు తిరిగాను నాయన, ఎన్నో ఆశ్రమములు, ఎన్నో సిద్ధాంతములు, ఎన్నిటినో విన్నాను. పలు ప్రదేశములు నేను తిరిగాను. వ్రాసితి గ్రంథములు కొన్ని. మద్గురుదేవుని చరణ కమలములు దరికి చేరక మునుపు నేను కూడా కొన్ని గ్రంథాలు రచించాను నాయన. ఈ భక్తి జ్ఞాన వైరాగ్యములకు సమాన సంబంధమైనటువంటి తన్ను తాను తెలుసుకునేటువంటి విధానము ఏదైతే ఉన్నదో అవన్నీ గ్రంథరూపంగా రాశాను. అధిక ప్రాధాన్యత భక్తికి ఇచ్చాను. అలానే జ్ఞానము వైరాగ్యముతో కూడినటువంటి గ్రంథములు రాశాను. అయితే వరగురు శిష్యులు చేసేటి చర్చ వింటిని. అయితే ఇవి చేసిన పిమ్మట శివరామ దీక్షితులు వారు తెలియజేసినట్లుగా శిష్యుని విచారించి గురువును దర్శించుకోమన్నట్లుగా సాంప్రదాయక గురు శిష్యులు చేసేటువంటి ఆ శ్రేష్టమైనటువంటి వారు చేసేటువంటి చర్చలు విన్నాను. విన్న తరువాత ఈ నిత్యానిత్య వస్తు వివేకము, ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వము అనబడేటువంటివి సంపూర్ణముగా తెలిసిన వాడనై మిగిలినటువంటి జనంబులు అనుకునేటువంటి మోక్షము ఏదైతే ఉన్నదో ఈ భక్తితో కానీ జ్ఞానంతో కానీ తను ఒక స్వరూపాన్ని నవవిధ విధానముల ద్వారా ఆ భగవంతుని యొక్క కరుణకు పాత్రులైతే మోక్షం లభిస్తుంది అనేటువంటి దానిని విన్నాను నేను. అయితే ఈ వరగురు శిష్యులు చేసేటువంటి చర్చ ద్వారా దానిని రోశాను, దాన్ని విడిచిపెట్టాను. దేనిని? మోక్షాపేక్ష అనబడేటువంటి దానిని విడిచాను. ఎందుకని? అది లేనిదని వారి చర్చల ద్వారా గ్రహించాను శిష్య. అలా నేను ఏదైతే ఏ విధంగా అయితే మద్గురుదేవుని యొక్క కరుణ పొందానో దానిని నీకు రూఢిగా చెప్తున్నాను, విను నాయన. ఇదేదో ఒక మాసమునకో ఒక వత్సరమునకో కొంతకాలమునకో అందేటువంటిది కాదు నాయన ఇది. లేకపోతే ఎవరో చెప్పేటువంటి మాటలు మనము వల్లే వేసేటువంటిది కాదు శిష్య పరిపూర్ణ బోధ. ఇది ఆరూఢాతీత స్థితికి వెళ్ళాలంటే ఎంత భయభక్తులతో, అత్యంత మక్కువతో, అత్యంత ఆసక్తితో గురుదరి చేరాలి. చేరిన పిమ్మట తెలియజేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. దేశికు దయబుట్ట చేసి శిశ్రోప శుశ్రూషోపదేశాము గొని ఉపదేశమిచ్చితి మెచ్చి. శిష్యా, నేను ఎలా చేశాను? దేశికు దయబుట్ట చేసి మద్గురుదేవులైన పరశురామ సీతారామ స్వాముల వారికి నా మీద కరుణ కలిగేటట్లుగా నా నడత సాగినది గురుకుల వాసములో. అలా చేశాను నేను. గురుదేవులు ఏది చెప్పినా సరే అది ఆనతిగా భావించాను. ఆయన ఎలా నడుచుకోమంటే అలా నడుచుకున్నాను. ఏది చెప్పితే అది సత్యమనేటువంటి దృఢత్వాన్ని పొందాను. ఆయన దయకు పాత్రుడనయ్యాను. ఆయన దయ పుట్టేటట్లుగా ప్రవర్తించాను. అంతేగాని ఆయన ఒకటి చెప్తే అది అలా కాదు ఇలా, ఇది అలా కాదు అలా, ఇలాంటి వ్యర్థమైనటువంటి వాదనలతో నా సమయాన్ని వృధా చేయలేదు శిష్య. గురువు చెప్పినది ఏదైతే ఉన్నదో దానినే తూచా తప్పక పాటించాను.
శిష్య, ఆయన నా మీద అత్యంత కరుణతో మాట్లాడినప్పటికీ, లేక నా కోసం, నా భ్రాంతి రహితం కోసం నన్ను కఠినంగా మాట్లాడినప్పటికీ కూడా ఏకరీతిగా భావించాను. అలా ఆయనకు దయ పుట్టేటందుకు ఆ దయ పుట్టేటట్లుగా వర్తించాను. అలా శుశ్రూష చేశాను. స్థాన శుశ్రూష కానీ, అంగ శుశ్రూష కానీ, భావ శుశ్రూష కానీ, ఆత్మ శుశ్రూష కానీ, ఈ చతుర్విధ శుశ్రూషలు కూడా ఆ విధంగా చేశాను. అలా చేసి ఉపదేశము గొని మద్గురుదేవులు నాకు ఉపదేశాన్ని అనుగ్రహించారు. త్రిమంత్ర గోప్యాన్ని నాకు ప్రసాదించారు. భ్రాంతిరహితమైనటువంటి శివరామ దీక్షిత సిద్ధాంతాన్ని నాకు అనుగ్రహించారు శిష్య. అలా అందుకున్నాను వారి కరుణకు పాత్రుడనై. అంతేగాని గ్రంథములు చదివి కాదు శిష్య, లేక ఎవరో చెప్పిన మాటలు విని వాటిని వల్లెవేసి కాదు నాయన, పొందకనే పొందినట్లుగా నటించి కాదు నాయన. అలా ఉపదేశం ఆయన వద్ద కొని ఉపదేశమిచ్చితి మెచ్చి, శిష్య నీకు అలా ఇస్తున్నాను. నేను ఎలా అయితే మద్గురుదేవుని ద్వారా అందానో తద్విధానంగానే నీకు ఉపదేశం ఇస్తూ ఉన్నాను. కావున ఈ బోధను రూఢిగా విను శిష్య. నేను ఎలాంటి ఆరూఢాతీత స్థితిని పొంది ఉన్నానో ఆ స్థితిని అందుకో శిష్య. గురు శిష్య న్యాయముగా జరగవలసినది నాయన ఇది. అలా జరిగినప్పుడు మాత్రమే ఇది ఈ పూర్ణబోధ భ్రాంతిరహితమైన బోధ అవుతుంది. అశరీర స్థితి ఎలాంటిదో తెలుస్తుంది. అలా అంకితమయ్యాను మద్గురుదేవులకు నేను. కావున నీవు కూడా ఈ మోక్షాపేక్ష అనబడేటువంటిది ఇక విడిచిపెట్టి ఉన్నది ఉన్నట్లుగా కన్న గురువుల దరి చేరి, అనగా నా దరి చేరావు, అలా అందుకున్నా, ఇక నీకు ఏదీ పుట్టదు. నిన్ను మెచ్చి మద్గురుదేవులు నన్ను మెచ్చి ఎలా ఉపదేశం ఇచ్చారో నేను నిన్ను మెచ్చి ఉపదేశం ఇస్తూ ఉన్నాను. దీనిని విను, ఆ విన్నటువంటి ఆరూఢాతీత స్థితిని కను అని మనకు రెండు వందల పదిహేనవ కందార్థం ద్వారా కృష్ణప్రభు దేశికేంద్ర వారు తెలియజేశారు. జై గురుదేవా.